నవంబర్ 2025 కుంభరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేజర్గా మార్పులు ఏమైనా ఉన్నాయా అంటే, మీ యొక్క రాశాధిపతి శనిశ్వరుడు 4.5 నెలల తర్వాత వక్రీకరణ బదిలీ ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్ళబోతున్నారు. అదేవిధంగా ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురుగ్రహం కూడా కర్కాటక రాశిలో బలమైన స్థితిలో ఉన్నారు. కాకపోతే నవంబర్ 12 నుండి ఆయన వక్రీకరణ చెందబోతున్నారు. శుక్రుడు పరమ యోగకారకుడు కుంభరాశి మరియు కుంభలగ్నం వారికి. సో ఆ యొక్క శుక్రుడు కూడా నవంబర్ 2 నుండి 30 తేదీ మధ్యలో ఈ యొక్క తన స్వక్షేత్ర మూల త్రికోణ రాశి అయినటువంటి తులారాశిలో స్థితి పొందబోతున్నారండి. సో కాబట్టి ఏంటంటే చతుర్థ నవమాధిపతి నవస్థానంలో ఉన్నారు కాబట్టి మాలవ్య యోగాన్ని ఏర్పరచబోతున్నాడు. పర్టికులర్గా ఏంటంటే 4 అంటే మదర్, వాహనము, ప్రాపర్టీ, ఫ్యామిలీ హ్యాపీనెస్, 9 అంటే హైయర్ ఎడ్యుకేషన్, దూర ప్రాంతము, పెద్దవాళ్ళు, elder people, luck, long standing investments, ఇలాంటి వాటి విషయాల్లో ఆయన బలంగా ఉన్నారు కాబట్టి బలమైన ఫలితాలు ఇస్తారని చెప్పవచ్చండి. మరి నవంబర్ 28 నుంచి మీ యొక్క రాశాధిపతి కూడా డైరెక్ట్ అవ్వబోతున్నాడు వక్రీకరణ వదిలి రెండవ ధన కుటుంబ స్థానంలో, అంటే ధనానికి కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కూడా మార్పులు రాబోతున్నాయని చెప్పవచ్చండి. ఇవన్నీ కూడా ఏంటంటే విద్యార్థులకైతే మీ వ్యాపారం ఏదైతే, ఉద్యోగం ఏదైతే గణనీయమైన మార్పులు చూపించబోతున్నాయని చెప్పవచ్చు. మరి ఆరోగ్యం ఎలా ఉండబోతుందంటే చంద్రుడు మరియు రాహు మీ యొక్క రాశిలో ఉన్నారు. ఈ యొక్క చంద్రుడు రాహు కలయిక వలన నవంబర్ 1వ తారీఖు నుండి 18వ తారీఖు వరకు కూడా కొంత మానసికమైన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జనరల్గా హెల్త్ బాగానే ఉన్నా కూడా కొంచెం అప్రమత్తత ఉండాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే రాహు అంటేనే సడన్, రాహు అనూహ్య పరిస్థితులను కలిగింపజేసే గ్రహం అండి. సడన్గా చేతులు కానీ కాళ్ళు కానీ తల భాగంలో గాయాలు లేదంటే చిన్న చిన్న వ్యాధులు కలిగి అంటే హెల్త్ ఇష్యూస్ రైజ్ అయ్యే అవకాశం కనపడుతూ ఉంది 18 తేదీ లోపల. మరి నవంబర్ 19 నుండి 30 తేదీ మధ్యన ఆరోగ్యం అంటే బాగా ఉంటుంది, సరిగ్గా ఉంటుందండి, ఎలాంటి ఇబ్బంది లేదు. నలుగురిలో కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొనగలుగుతారు, పార్టిసిపేట్ చేయగలుగుతారని చెప్పవచ్చు. మీ ఇంపాక్ట్ చూపిస్తారని చెప్పవచ్చు. ఈ యొక్క చంద్ర రాహు ప్రభావం కూడా భార్యాభర్తల మీద అంటే ఈ దంపతుల మధ్య ప్రభావం ఉంటుంది మనము కొంత అంటే కనబడుతుంది. ఎందుకంటే సప్తమాధిపతి రవి కూడా నీచలో ఉన్నారు కదా ఆ సమయంలో 16 వరకు. సో కాబట్టి కొంత ఉంటుంది. మీకు కనుక అలసట ఒత్తిడి ఉందనుకోండి, కొంచెం వర్క్ తగ్గించుకోండి. యోగా, ధ్యానము ఇలాంటి వాటి మీద అట్లీస్ట్ ఒక 30 to 45 minutes కనుక టైం స్పెండ్ చేయగలిగితే శారీరకంగా కాకుండా మానసికంగా కూడా మీరు ప్రశాంతత పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆ రకంగా మీరు ప్లాన్ చేసుకోగలిగితే బెటర్ అండి. మరి నవంబర్ మాసంలో ఆర్థిక స్థితి, ఫైనాన్షియల్ పొజిషన్ ఏ విధంగా ఉంటుందని అంటే ఈ మాసంలో కుంభరాశి వారికి ధనపరంగా చూస్తే